మీరు ఎప్పుడైనా గోతికాడ గుంటనక్కను చూసారా? తెలుగులో సామెత ఉందండి, గోతికాడ గుంటనక్కలాగా కాసు కూర్చున్నాడు అంటారు కదా. అలాగా గుంటనక్క ఎప్పుడు అలాగా గోతుల్లో దాక్కుంటుందండి. ఏం చేతంటే ఈ నక్క అనేది కుక్క జాతికి చెందింది. పంటకి చేయవలసిన నష్టాన్ని చేసేసి ఇలాగ గోతికాడకి కూర్చుంటుంది. ఎవరన్నా రైతు యజమాని రాగానే గబుక్కుని గోతిలో దూరేస్తాడండి. అలాగా చేయవలసిన హాని అంతా చేసేసి పక్కకు తప్పుకునే వాళ్ళని గోతికాడ గుంటనక్కలాగా కాసు కూర్చున్నాడు అని కూడా సామెత ఉందండి వాడుకలో. ఇది ఏంటంటే ఇంతకీ మా అల్లుడి గారి పొలంలో నక్క అయితే 2 రోజులు అయిందండి. చూశారు కదా, ఫ్రెష్గా తవ్వింది ఇక్కడ. ఈ వర్షాలకి ఇక్కడ గొయ్య తవ్వడం దానికి సులభం అయింది. సాధారణంగా నక్క రైతులకి కానీ ఎవరికి మన మనుషులకి కనపడడానికి అయితే ఇష్టపడదు. మన పంట పొలాలని చెరుకు, దోస ఇలాంటి కొన్ని రకాల పంటలను అయితే నాశనం చేసి రాత్రుల్లో బయటకు వస్తుంది. గుంటనక్క పగల మాత్రం తిరగదు. ఇది నిశాచర జీవి, ఎక్కువగా రాత్రులు తిరగడానికి ఇష్టపడుతుంది. పగలంతా కూడా ఈ గోతులో దాక్కుంటుంది. ప్రస్తుతానికి ఈ గోతులో నక్క అయితే ఉందని నేను భావిస్తున్నానండి. నక్క మీద చాలా సామెతలు ఉన్నాయి. గోతికాడ గుంట నక్క అని అంటారు. అలాగే నక్కలు బొక్కలు వెతుకుని కుక్కలు చెప్పులు వెతుకుని అని కూడా తెలుగులో సామెత ఉందండి. అలాగా ఈ నక్క అయితే ఈ బొక్కలో దాక్కుందని చెప్పొచ్చండి. చీకటి పడ్డాక 7, 8 ఆ టైంలో నెమ్మదిగా బయటకు వచ్చి అరుచుకుంటూ కూ కూ అంట శబ్దం చేస్తూ తిరుగుతా ఇక్కడ దొరికేటువంటి పక్షుల్ని, ఎలుకల్ని, పందికొక్కుల్ని, అలాగే కొన్ని రకాల కోళ్ళని వాటిని కూడా పట్టుకుని తిని ఇదైతే తన ఆహార అన్వేషణ కొనసాగిస్తూ ఉంటుందండి. అదండి నక్క యొక్క చరిత్ర. రైట్ అండి.